ఎవరికైనా నాయకుడు కాగల లక్షణాలు వేరే ఉంటాయి. దానికి ఉదాహరణగా ఈ దొంగల నాయకుడు అనే కథ వినండి. పూర్వం వింధ్య పర్వతాలలో ఒక దొంగల ముఠా ఉండేది. వాళ్ళ నాయకుడు పెద్దవాడై పక్షవాతం వచ్చి అవసాన దశ చేరుకున్నాడు. అప్పుడు అతడు తన కింద ఉన్న వారిని పిలిచి, నేను త్వరలోనే చచ్చిపోతాను, అందుచేత మీరు మరొక నాయకుడిని ఎన్నుకోవలసి ఉంటుంది. నా జీవితంలో నేను ఎన్నో రకాల దొంగతనాలు చేసి ఎంతో సాహసము యుక్తి కనబరిచాను. కానీ ఎంత ప్రయత్నించి కూడా మూడు దొంగతనాలు చేయలేకపోయాను. మీలో ఎవడు వాటిని చేయగలుగుతాడో వాడు మీకు నాయకుడిగా ఉండతగినవాడు. ఆ మూడు దొంగతనాలు ఏమిటంటే, గొల్ల గోపయ్య మందలో గొర్రెలను కాజేయడం, మునసబు నాగరాజు గారి చెంకీ చెప్పుల జత దొంగిలించటం, రాజుగారు ధరించే నక్షత్రమాలను అపహరించటం. ఈ మూడు పనులు నాకు సాధ్యం కాలేదు. ఈ మూడిటిని దొంగిలించి వాణ్ణి మీరు నాయకుడిగా పెట్టుకోండి అని చెప్పి కొద్ది కాలానికే ప్రాణాలు వదిలాడు. దొంగల ముఠాలో ధైర్య సాహసాలున్న యువకులు కొందరున్నారు. వారంతా కూడా ఈ మూడు దొంగతనాలు చేయడానికి విశ్వ ప్రయత్నాలు సాగించారు. వారిలో భూపతి అనే మంచి తెలివితేటలున్న యువకుడు ఒకడున్నాడు. భూపతి మొట్టమొదటగా గొల్లగోపయ్య మందల మీద పట్టించాడు. మూడు రోజులు గోపయ్య దినచర్య శ్రద్ధగా గమనించి భూపతి ఒక వింత విషయం తెలుసుకున్నాడు. గోపయ్య తన గొర్రెల మందకు అహోరాత్రాలు కాపలా కాస్తాడు. ఉదయమే మందను తోలుకుని బీళ్ల మీద మేపుతాడు. రాత్రల్లా వాటిని చావట్లో ఉంచి వాటి మధ్య గడ్డం కింద చేతి కర్ర పోటు పెట్టుకొని నిలబడి కాపలా కాస్తాడు. గోపయ్య ఎప్పుడు నిద్రపోతాడు? అహోరాత్రాలు గొర్రెలకు కాపలా ఉంటే దొంగతనం ఎప్పుడు చేసేటట్టు? ఇందులో ఉన్న కిటుకేమిటో భూపతికి అర్థం కాలేదు. వాడు ఒకనాడు గోపయ్య ఇంటికి వెళ్ళి అతని భార్యతో, ఏమమ్మోయ్, మీ గొర్రెలు ఎవరో దొంగతనం చేశారని చెప్పాడు. ఈ పిచ్చి చచ్చినాడు గడ్డం కర్ర మీద ఆనించి నిలబడి గొడ్డు నిద్రపోతాడు. ఈ సంగతి దొంగకు తెలిసింది కాబోలు. ఇక దొంగతనం ఎందుకు జరగదు అన్నది గోపయ్య భార్య. ఆ రాత్రే భూపతి గోపయ్య మందలో గొర్రెలు నాలుగింటిని తోలుకుని మిగిలిన దొంగల దగ్గరికి పోయి, ఇవి గోపయ్య గొర్రెలు, మళ్ళీ పోతున్నాను, ఈసారి మునసబు నాగరాజు గారి చెంకీ చెప్పులతో కానీ రాను అన్నాడు. మునసబు నాగరాజు తరచూ అడవి దాటి బస్తీకి పోతుంటాడు. ఆయన నాగదేవత భక్తుడు. ఈ రెండు విషయాలు తెలుసుకుని భూపతి తన పథకం నిర్ణయించుకున్నాడు. బస్తీకి అడవికుండా వెళ్లే దారి పక్కన ఒక చోట ఉన్న పుట్ట ఉంది. భూపతి దాని చుట్టూ కంచె ఏర్పాటు చేసి ఆ ఆవరణలోకి దారి వదిలిపెట్టి పుట్ట నిండా పూలు చల్లాడు. అది మొదలు ప్రతిరోజు వాడు ఆ పుట్ట మీద పసుపు, కుంకుమ, గంధము, పూలు చల్లుతూ అక్కడికి రోజు జనం వచ్చి పూజ చేసిపోతున్నట్టుగా కనబడేలాగా చేస్తూ వచ్చాడు. ఒక వారం గడిచింది. మునసబు నాగరాజు అక్కడికి రోజు జనం వచ్చి పూజ చేసిపోతున్నట్టుగా కనబడేలాగా చేస్తూ వచ్చాడు. ఒక వారం గడిచింది. మునసబు నాగరాజుకు బస్తీకి వెళ్ళవలసిన పని తగిలింది. ఆయన చెంకీ చెప్పులు తొడుక్కుని అడవిదారిన పోతూ పుట్ట ఉన్న చోటికి వస్తూనే ఆగి లోపలికి తొంగి చూశాడు. అక్కడ చాలా రోజులుగా నాగపూజ జరుగుతున్నట్టు స్పష్టంగా కనబడింది. నాగరాజు నాగభక్తుడు కావడం చేత దగ్గర ఉన్న అడవి పూలు దోసెడు కోసి చెప్పులను కంచె దగ్గర వదిలి లోపలికి వెళ్ళి నాగదేవతను ధ్యానం చేస్తూ పూలు చల్లాడు.
పక్కనున్న పొదల్లోనే నక్కి ఉన్న భూపతి మునసబు గారి చెంకీ చెప్పులను సంగ్రహించి అడవికి అడ్డం పడి వెళ్ళి దొంగల ముఠాను చేరుకుని, ఇవి మునసబు నాగరాజు గారి చెంకీ చెప్పులు, ఈసారి రాజుగారి నక్షత్రమాలతో మీకు కనిపిస్తాను అన్నాడు. భూపతి తిన్నగా రాజధానికి వెళ్ళి రాజుగారి నక్షత్రమాల తస్కరించడానికి అనేక రకాల ఎత్తులు ఆలోచించాడు. రాజుగారికి ముగ్గురు కుమార్తెలున్నారు, కానీ మగపిల్లలు లేరు. ఈ విషయం ఆధారం చేసుకుని నక్షత్రమాల హరించడానికి భూపతి ఒక ఎత్తు వేశాడు. వాడు మూడు మాసాల పాటు బైరాగులతో తిరిగి గడ్డము, మీసాలు, జుట్టు పెంచాడు. వాళ్ళ వేషభాషలన్నీ గమనించాడు. తాను కూడా ఒక జింక చర్మం చంకన పెట్టుకుని రాజభవనానికి వెళ్ళి, బదరీ ఆశ్రమం నుంచి వస్తున్నాం, రాజుగారిని దీవించి పోవాలని వచ్చాం అని కబురు చేశాడు. రాజు భూపతికి దర్శనం ఇచ్చాడు. రాజు మెడలో నక్షత్రమాల ఉన్నది. అది సులువుగా లక్ష్య చేస్తుంది. భూపతి చెయ్యెత్తి రాజును ఆశీర్వదించి, మీ కుమారులు ఎక్కడా అని వారిని కూడా దీవించి వెళ్ళిపోతాం అన్నాడు. రాజు ముఖం సిగ్గుతో జేవురించింది. నాకు కుమార్తెలే ఉన్నారు, ఇంకా కుమారులు కలగలేదు అన్నాడాయన. భూపతి ఆశ్చర్యం అభినయిస్తూ, ఈ నక్షత్రమాల ధరించిన వారికి పుత్ర సంతతి కలిగి తీరవలనే అన్నాడు. రాజుకు ఆ సంగతి లోగడ ఎంత గొప్ప జ్యోతిష్కులు చెప్పలేదు. నిజానికి అది భూపతి కల్పన. రాజు ఈ మాట విని ఆశ్చర్యపోయాడు. ఏది ఆహారం ఒకసారి చూడనివ్వండి అని భూపతి రాజు మెడలో ఉన్న నక్షత్రహారాన్ని తీసుకుని దాన్ని శ్రద్ధగా పరీక్షించినట్టు అభినయించి, అనుకున్నంత అయింది, దీని చేతిలో కొన్ని తప్పులున్నాయి, ఏది ఆ హారం ఒకసారి చూడనివ్వండి అని భూపతి రాజు మెడలో ఉన్న నక్షత్రహారాన్ని తీసుకుని దాన్ని శ్రద్ధగా పరీక్షించినట్టు అభినయించి, అనుకున్నంత అయింది, దీని చేతలో కొన్ని తప్పులున్నాయి, వీటిని రాత్రిపూట నక్షత్రకాంతిలో పరీక్షించి అవసరమైన మార్పులు చెబుతాను, ఆ తర్వాత మీకు మగ సంతానం తప్పక కలుగుతుంది, కలిగి తీరవలే అన్నాడు. ఆ రాత్రి భూపతిని రాజభవనంలోనే ఉంచారు. భూపతి హారాన్ని తెల్లవార్లు నక్షత్రకాంతిలో పరీక్షిస్తూ, ఇంకా రేవతి ఉదయించలేదు, ఇంకా రోహిణి ఉదయించలేదు అంటూ కాలయాపన చేస్తున్నాడు. నక్షత్ర పరీక్ష జరిగేటప్పుడు అక్కడే ఉన్న రాజోద్యోగులందరూ నిద్రకు సాగసాగారు. మూడో జాములో అందరూ నిద్రమత్తులో ఉన్న సమయంలో భూపతి చల్లగా రాజభవనం దాటి హారంతో సహా మాయమయ్యాడు. భూపతి నక్షత్రహారాన్ని తీసుకురాగానే దొంగల ముఠా వాణ్ణి తమ నాయకుడు చేసుకున్నారు. అయితే రాజు భూపతి చేసిన పనిని మెచ్చుకుని అతనికి పెద్ద ఉద్యోగం ఇస్తానని చాటింపు వేయించాడు. భూపతి తన దొంగలందరినీ వెంటబెట్టుకుని రాజధాని నగరానికి వచ్చి రాజుగారి కొలువులో ప్రవేశించి దేశంలో దొంగలందరికీ సింహస్వప్నమై ప్రజలకు దొంగల బాధ అనేది లేకుండా చేశాడు.